Hello guys, welcome to my YouTube channel Destiny_Traveller_01. So ఈరోజు అయితే మన వ్లాగ్ ఉండబోతుంది తిరుపతి నుండి అనంతపూర్ వరకు. సో ఏ ట్రైన్లో అనేది మీకు చెప్తాను, wait and see.
405 Tirupati Kadiridevarapalli passenger via Pakala Dharmavaram platform क्रमांक 5 पर आ रही। Devarapalli passenger via Pakala Dharmavaram is coming on platform number 5. Passenger via Pakala Dharmavaram. Train number 174 Vijayawada is coming on platform via Pakala Dharmavaram.
So చూసారు కదా గాయస్, ఈరోజు అయితే నేను తిరుపతి రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. సో ఇక్కడ నుంచి అయితే ఉండబోతుంది మన వ్లాగ్ ఈరోజు. సో తిరుపతి నుండి అనంతపూర్ వరకు అయితే ఈరోజు నేను ట్రావెల్ చేయబోతున్నాను. ఏ ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాను అంటే తిరుపతి నుండి కదిరిదేవరపల్లి వెళ్ళే ప్యాసింజర్ ట్రైన్ అనమాట. సో ఈ ట్రైన్లో ఎలా ఉంటుంది జర్నీ అనేది మనం ఈరోజు చూడబోతున్నాము. సో క్లియర్గా చూపిస్తాను టికెట్ వివరాలతో సహా. ఈరోజు నేను ఏ టికెట్ బుక్ చేసుకున్నాను, ఎప్పుడు బుక్ చేసుకున్నాను అని డీటెయిల్స్ కూడా చెప్తాను చూడండి. సో ఈరోజు మనం వెళ్ళబోతున్న ట్రైన్ నెంబర్ వచ్చేసి 57405. ఇది తిరుపతి నుండి కదిరిదేవరపల్లికి అయితే వెళ్తుంది. పాకాల జంక్షన్ అండ్ మరియు ధర్మవరం జంక్షన్ మీదుగా, guntakal జంక్షన్ మీదుగా పోయి కదిరిదేవరపల్లికి అయితే వెళ్తుందన్నమాట. సో మనమైతే ఎండ్ టు ఎండ్ జర్నీ చేయడం లేదు, జస్ట్ తిరుపతి నుండి అనంతపురం వరకు అయితే నేను టికెట్ బుక్ చేసుకున్నాను. సో టికెట్ వివరాలు మీకు చెప్తాను. సో ఈ ట్రైన్లో కోచెస్ ఎలా ఉంటాయో, ప్యాసింజర్ ట్రైన్ అన్నాను కదా, సో మరి కోచెస్ ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఈ ట్రైన్లో మొత్తం 14 కోచెస్ అయితే ఉంటాయి. 2 సెకండ్ సిట్టింగ్, ఇంకా 4 వచ్చి స్లీపర్లు, ఇంకా 8 వచ్చి జనరల్ కోచెస్ ఉంటాయి. సో మనమైతే స్లీపర్లు అయితే బుక్ చేసుకున్నాము. లాస్ట్ టైం అయితే నేను సెకండ్ సిట్టింగ్లో అయితే బుక్ చేసుకున్నాను. ఈ ట్రైన్లో సెకండ్ టైం ట్రావెల్ చేస్తున్నాను నేను ఇప్పటికీ. సో సెకండ్ సిట్టింగ్ బుక్ చేసుకున్నాను. సెకండ్ సిట్టింగ్ కూడా సేమ్ జనరల్ లాగానే ఉంటుంది కోచెస్, ఏం డిఫరెన్స్ ఏమి ఉండదు. మనం సెకండ్ సిట్టింగ్ అంటే సీట్స్ ఉంటాయి కదా సపరేట్గా, అలా అయితే ఉండదు, జనరల్ కోచే ఉంటుందన్నమాట సెకండ్ సిట్టింగ్ కూడా. సో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను ఈ ట్రైన్ వివరాలన్నీ. నేను నిన్న ఇక్సిగో యాప్లో బుక్ చేశాను అనమాట ఈ ట్రైన్లో sleeper ticket. So sleeper ticket అయితే చాలా తక్కువ ప్రైస్గా ఉంది, ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి.
రౌండ్ ఫిగర్ 180కి అంతా వచ్చేసింది, 175 180కి. సో మనకైతే ఈ నిన్నైతే నేను జనరల్ వెయిటింగ్ లిస్ట్ 48 ఉన్నప్పుడు చేశాను. బట్ ఈరోజు అయితే నాకు ఆర్ఏసీ కన్ఫర్మ్ అయింది. సో బ్యాడ్ లాగానే చెప్పుకోవాలి. ఉన్న 4 కోచెస్లో ఆర్ఏసీ పడ్డది. మనకి క్లియర్ అవుతుందా లేదా అనేది డౌట్. సో చూద్దాం, క్లియర్ అయితే బాగుంటుంది. ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను, ఆర్ఏసీ క్లియర్ అవుతుందా లేదా. మనకు తిరుపతి నుండి కదిరి లేదంటే అనంతపురం వరకు వెళ్ళాలంటే కేవలం 2 ట్రైన్లు మాత్రం ఉన్నాయి. ఒకటి మార్నింగ్, ఒకటి ఇంకా లాస్ట్ ఎండ్ నైట్ ఉంటుందన్నమాట. ఒకటి వచ్చి 7 గంటలు 6:45 ఉంది, సేమ్ ప్యాసింజరే. ఇప్పుడు 12 o'clockకి, అదే 11:55కి ఇంకో ప్యాసింజర్ కదిరిదేవరపల్లి వెళ్తుందన్నమాట. మార్నింగ్ వచ్చి గుంతకల్కి వెళ్ళే ప్యాసింజర్ అయితే ఉంది. మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్లో అనంతపూర్ కానీ గుంతకల్ సైడ్ కానీ ట్రావెల్ చేయాలనుకుంటే జనరల్ బోగిలే కాబట్టి అనుకొని మీరైతే జనరల్ టికెట్ తీసుకొని ఎక్కకండి. చాలామంది ప్యాసింజర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో చాలా కష్టం అవుతుంది జనరల్లో వెళ్ళడము. ఇంకా అడ్జస్ట్ అయ్యి వెళ్తారంటే అది మీ ఇష్టం. ముందుగా అయితే ఒక రోజు ముందుగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ కదిరిదేవరపల్లి ప్యాసింజర్ ఏ టైంకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి, తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యి మరియు అనంతపురం వరకు ఏ టైంకి వెళ్తుందో చూపిస్తాను. మనకైతే డిపార్చర్ టైం వచ్చి తిరుపతి నుండి 11:55 చూపిస్తుంది అనమాట రాత్రి. మరి మార్నింగ్ 6:28, 6:30కి అలా అనంతపురం చూపిస్తుంది. మరి ఏ టైంకి రీచ్ అవుతుందో ఈ ట్రైన్ చూద్దాం. టైం 12 అవుతుంది. ఇప్పుడే ప్లాట్ఫామ్లోకి అయితే ఈ కదిరిదేవరపల్లి ప్యాసింజర్ అయితే రాబోతుంది, చూడండి. సో చూడండి గాయస్, ఎంతమంది జనం ఉన్నారో ట్రైన్ కోసము, ఈ ట్రైన్లో ఎక్కడానికి. కోచెస్ కూడా మీరు చూడొచ్చు. సీట్ల కోసం మొత్తం గందరగోళంగా ఉంటుంది. నేను రిజర్వేషన్ చేసుకున్నా కాబట్టి సో మనకైతే ఈ బాధ ఉండదు. ఒకవేళ రిజర్వేషన్ చేసుకోకపోతే సేమ్ పరిస్థితి మనకు ఉంటుంది.
నేను నిన్న బుక్ చేయడంతో నాకైతే S4లో 23 RAC అయితే వచ్చింది. సో మరి అది క్లియర్ అవుతుందా లేదా అనేది చూడాలి. సో చూడండి గాయ్స్, S4 4 coaches ఉంటాయన్నమాట స్లీపర్వి, S1, S2, S3, S4. So మిగతా వచ్చి D1, D2 second sitting. 12 గంటలకి ఈ కదిరిదేవరపల్లి ప్యాసింజర్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 5కి అయితే వచ్చింది. సో వచ్చిన తర్వాత 10 మినిట్స్ అయ్యింది, ఇంకా దీని లోపల అయితే పవర్ అయితే ఆన్ కాలేదు, మొత్తం చీకటిగానే ఉంది. సో చూడండి, మీరే చూడొచ్చు. సో ఇటు సైడ్ అయితే D2 అయితే పెట్టున్నారు సెకండ్ సిట్టింగ్. ఈ మధ్యలో వచ్చి S1 to S4 sleeper classes. S1కి అవతల వచ్చి D1 second sitting ఉంది. దాని తర్వాత జనరల్ అటు, మరి జనరల్ 4 కోచెస్ వచ్చి ఇటు. సో మొత్తానికి ఇదన్నమాట కదిరిదేవరపల్లి ప్యాసింజర్. ఈ ట్రైన్లో సెకండ్ సిట్టింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. Second sitting coach almost general లాగానే ఉంటుంది, ఏం తేడా అయితే ఉండదు. సో D2 అని మెన్షన్ చేసి ఉంది ఈ కోచ్కి సెకండ్ సిట్టింగ్. సో చూశారు కదా గాయస్, ఆ నంబర్లన్నీ బేస్ చేసుకొని మనమైతే మన టికెట్లు మన సీట్లు అయితే కూర్చోవాల్సి వస్తుంది అనమాట. ఈ నంబర్లను 90 సీట్స్ అయితే ఉన్నాయి. సో ఈ 90 సీట్స్లో అలాట్ చేస్తారనమాట సిట్టింగ్ మన సీట్స్. టైం అయితే 12:15 అవుతుంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు మన ట్రైను కదిరిదేవరపల్లి ప్యాసింజర్. సో ఇక్కడ నుంచి ఏ టైంకి స్టార్ట్ అవుతుందో చూపిస్తాను, తర్వాత అనంతపూర్ ఏ టైంకి రీచ్ అవుతుందో చూపిస్తాను. Wait and see. TTR అయితే వెళ్తున్నాడు చూడండి. ఈ ట్రైన్కి అయితే టీటీఆర్ ఉంటాడు. సెకండ్ సిట్టింగ్లో కూడా జనరల్ ప్యాసింజర్స్ కూర్చుంటారు చాలామంది, వాళ్ళని కూడా చెక్ చేస్తారనమాట. నాకు RAC 23 వచ్చింది కదా S4లో, సో నేనైతే వెళ్ళి కూర్చుంటా. సో క్లియర్ అవుతుందో లేదో చూద్దాం. RAC
correct వాగలేరు చూస్తుంది.
సో గాయస్, 12:30 అయింది గాయస్, ఇంకా ట్రైన్ అయితే మూవ్ కాలేదు. సో టైం వచ్చి 12:35 అవుతుంది. ఇప్పుడైతే అనౌన్స్మెంట్ జరుగుతుంది రెడీ టు లీవ్ అని. సో చూద్దాం ఏ టైంకి డిపార్చర్ అవుతుందో. 12:43 అయింది ఫ్రెండ్స్. సిగ్నల్ అయితే ఇచ్చాడు, గ్రీన్ సిగ్నల్. సో ట్రైన్ అయితే బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇప్పుడు బయలుదేరుతుంది చూడండి. ఇంకా మొత్తానికి ఈ కదిరిదేవరపల్లి ప్యాసింజర్ తిరుపతిని అయితే 12:45కి అయితే డిపార్ట్ అయింది. దగ్గర దగ్గరగా గంట లేటుగా అయితే మనం ఈ ప్యాసింజర్ వచ్చి తిరుపతి నుండి బయలుదేరింది. సో రేపు ఏ టైంకి రీచ్ అవుతుందో చూద్దాం.
Ladies
2 seat confirm.
Two 1 RSC.
1 RSC.
TTR RSC clear చేసి నాకైతే వేరే బెర్త్ ఇచ్చాడు, పక్కన పెడితే 15th number. So ఇంకా పడుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. తిరుపతి నుండి గంట లేటుగా బయలుదేరిన అనంతపూర్ వచ్చేసరికి 20 నిమిషాల ముందే ఈ ట్రైన్ అయితే రీచ్ అయిపోయింది. సో చూడొచ్చు మీరు, 6:10కి రీచ్ అయింది కదిరిదేవరపల్లి ప్యాసింజర్.
ప్రశాంతి నిలయం యలహంక 4వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. గాడి సంఖ్య 18463 భువనేశ్వర్ బెంగళూరు ప్రశాంతి.